మంచిర్యాల జిల్లా జైపూర్ మండలం వేలాల గట్టు మల్లన్న స్వామి ఆలయం వద్ద భక్తులు గిరి ప్రదక్షిణ చేశారు. ఐదు వందల ఏళ్ల చరిత్ర గల ఈ ఆలయంలో పాండవులు పూజలు చేసినట్లు చరిత్రకారులు చెబుతున్నారు. ఈ దేవాలయంలో మొక్కులు మొక్కుకుంటే తీరతాయని భక్తుల విశ్వాసం. అరుణాచలంలో మాదిరిగా వేలాల గట్టులో గిరి ప్రదక్షిణ చేయాలని సురేష్ పద్మారావు మహారాజ్ చెప్పారు. దీంతో ప్రతి నెల ఆరుద్ర నక్షత్రం రోజున భక్తులు గిరి ప్రదక్షిణ చేస్తున్నారు. గత నెలలో తొలిసారి గిరి ప్రదక్షిణ ప్రారంభించారు. రెండోసారి ఇప్పుడు భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. పిల్లలు, పెద్దలు, మహిళలు, అయ్యప్ప స్వామి మాలాధారులు గిరి ప్రదక్షిణలో పాల్గొన్నారు.
నమస్కారం. ఈరోజు వేలాల గ్రామంలో మరి శ్రీ వేలాల గట్టు మల్లికార్జున స్వామి దేవస్థానం నందు రెండవ గిరి ప్రదక్షిణ చేయడం జరుగుతుంది. గిరి ప్రదక్షిణ అంటే మనకు గుర్తుకు వచ్చేది అరుణాచలం. అరుణాచలంలో పదమూడు కిలోమీటర్ల గిరి ప్రదక్షిణ ఉంటుంది. ఇక్కడ నుంచి మనకు అరుణాచలం చాలా దూరం కాబట్టి మన అందుబాటులో ఉన్నటువంటి క్షేత్రంలో ఇటువంటి.